కష్టాలు ఎన్ని ఉన్నా సరే భయం అవసరం లేదు. ముళ్ళబాట ఎదురైనా చింతించాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ బంధం నేనున్నాను అనే అభయమిస్తుంది. నిన్ను సమున్నతంగా నిలిపేందుకు దండుగా నిలుస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా నేను నానని ఆదుకుంటుంది. సంతోషాన్ని, సంబరాన్ని మమతానురాగాలతో కురిపిస్తుంది. ఆ బంధమే అన్నా చెల్లెళ్ల అనుబంధం. రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని ఈ మధురాతి మధురమైన అనుబంధంపై సాక్ష్యం టీవీ ప్రత్యేక కథనం. ఏడాది పొడవునా ఎన్నో పండుగలు, ఉత్సవాలు, వేడుకలు. వీటన్నిట్లో ఎంతో ప్రత్యేకమైనది rakshabandhan. అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతిరూపంగా ప్రేమ, స్నేహం కలగలిపే అనురాగం పంచే ఆత్మీయ అనుబంధం ఇది. ఆప్యాయంగా సోదరుడి చేతికి రాఖీ కట్టాలనే సోదరీమణుల ఆతృత, ఏమిచ్చైనా అక్కా చెల్లెళ్లకు సంబరాన్ని పంచాలనే సోదరుల ఆకాంక్ష వెరసి రాఖీ పండుగ వన్నె తరగనిది, ప్రతి గుండె మరువనిది. ఏ కష్టం వచ్చినా చింతవద్దు, నాకోసం నేనున్నానంటూ ఎదుట నిలుస్తాడు సోదరుడు. అభయమిస్తూ కన్నీళ్లు తుడుస్తూ మనోధైర్యం నింపుతాడు సోదరుడు. నాకోసం మా అన్న ఉన్నాడంటూ భరోసాను సోదరి మనసుకు కలిగిస్తూ మమతలను పంచుతూ అనుబంధాలకు వన్నె తెస్తాడు. ఇలాంటి అన్న కోసం ప్రతి సోదరి ఎదురుచూస్తుంది. వెళ్తున్న మార్గంలో ఎన్ని ముళ్ళున్నా చిరునవ్వుతో ఎదురొచ్చి జయం పలుకుతుంది సోదరి. జీవిత పయనంలో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని సోదరుడి ఉన్నతిని మనసారా కాంక్షిస్తుంది. గుండెల్లో ఉన్న చిన్నపాటి నిరుత్సాహాన్ని, నిరాశను కూడా సోదరీమణులు చిటికెలో మాయం చేస్తారు. ఎవరున్నా లేకున్నా అన్నా అన్న పిలుపును సోదరుడు అందుకే కోరుకుంటాడు. బంధాలు, అనుబంధాలు దూరమవుతున్న ఆధునిక కాలంలోనూ అన్నా చెల్లెళ్ల అనుబంధం పటిష్టమవుతోంది. నేటి యువత కుటుంబంలోని అన్నా చెల్లెళ్ళు అక్కా బంధానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తున్నారు. తమ ఒత్తిళ్లు, జీవిత రహస్యాలు, ప్రేమ విషయాలను ఇలా ఏదైనా తోడబుట్టిన వాళ్లతో పంచుకుంటున్నారు. తోడపుట్టిన బంధం అంటే ఆస్తుల్లో వాటా కోరేది కాదని నిరూపిస్తున్నారు. అందుకే రాఖీ పండుగను సోదరతత్వం పెంచే ఉద్దేశంతో తోడపుట్టిన వారే కాకుండా రాజకీయ ప్రముఖులు, సినిమా స్టార్లు, దేశాధినేతలు ఎంతో ఇష్టంగా నిర్వహిస్తుంటారు. నా అన్న వాళ్లతో కష్టమైన సంతోషమైనా పంచుకోవాలనే పెద్దల మాటను నేటి తరం అక్షరాలా పాటిస్తుంది. రాఖీ పండుగను ఘనంగా నిర్వహించుకోవడమే కాకుండా ఆ పండుగలోని పరమార్థాన్ని స్వీకరిస్తుంది. అందుకే ఎవరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా తోడబుట్టిన వారి ఆకాంక్షే వారికి శ్రీరామ రక్షగా నిలుస్తోంది. రాఖీ పండుగ నాడు దూరాన ఉన్న అన్నలకు, తమ్ముళ్లకు రాఖీలు కట్టేందుకు ఆడవాళ్లు ఎంత దూరమైనా ప్రయాణం చేస్తారు. ఈ వేడుక కోసం ఎంతో మంది ఆడపడుచులు ఎన్నో రోజుల నుంచి ఎదురుచూస్తారు. ఈ రాఖీ పండుగ సోదర సోదరీమణుల అనుబంధాలను మరింత దగ్గరయ్యేలా చేస్తుంది. ఎక్కడ చూసినా అన్ని దుకాణాలు మహిళలతో నిండిపోతుంటాయి.
అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీక రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగ ఈ రోజుది కాదు, ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళ నుంచి తరతరాల నుంచి మన దేశంలో ఈ రాఖీ పండుగ కుల మతాలకు అతీతంగా జరుపుకుంటూ ఉన్నాము. ఈ రాఖీ పండుగ ఆవిర్భావం అనని అన్నప్పుడు ద్రౌపదీదేవి అలనాడు శ్రీకృష్ణునికి యుద్ధంలో జరిగిన ఒక చిన్న గాయానికి తన పైటి చెంగు చింపి ఆ కృష్ణు శ్రీకృష్ణుల వారికి ఆ వేలికి చుట్టడం జరిగింది. ఆ వేలికి చుట్టూ చుట్టేటప్పుడు ద్రౌపదీదేవి అన్నటువంటి మాట, అన్నయ్య నీకు జరిగినటువంటి ఈ గాయానికి నేనున్నాను అనేటటువంటి భరోసాకి గుర్తుగా రాఖీ లాగా అది మారింది. ఆ దాన్ని ఉద్దేశించి శ్రీకృష్ణ భగవాన్ కూడా ఆ రోజు ద్రౌపదీదేవి గారికి కూడా ఆ భరోసాని ఇవ్వడం జరిగింది. అదే దానికి దానికి ఆనాడు ద్రౌపదీదేవికి జరిగినటువంటి వస్త్రాపహరణంలో ఆయన తన వంతు సహాయాన్ని ద్రౌపదీదేవికి అందించడం జరిగింది. అలాగే అదే తంతుగా సుభద్రాదేవి కూడా శ్రీకృష్ణుల వారికి రాఖీ కట్టడం జరిగింది. అనగా అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి ప్రతీకగా ఈ రాఖీ పండుగ ఏర్పడింది. దా అదేవిధంగా ఈరోజు మన సోదరీమణులు అంటే అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టుకొని ఈ ఆచారాన్ని కొనసాగిస్తూ భరోసాని పొందుతున్నారు. అన్న చెల్లెళ్ళ దగ్గర నుంచి, అన్న తమ్ముడు నుంచి అక్క చెల్లెళ్ళు, అలాగే అక్క అక్క చెల్లెళ్ళ నుంచి అన్న తమ్ముడు భరోసాని పొందడంలో ఈ రాఖీ పండుగ ముఖ్య ఉద్దేశంగా ఉంది. ఇది మనకి ఈ నెల ఆగస్టు నెల పంతొమ్మిదవ తేదీ ఈ రాఖీ పౌర్ణమి రోజున ఈ రాఖీ పండుగ ఉంది. దీన్ని కూడా మన దేశంలో అందరూ కూడా కుల మతాలకు అతీతంగా జరుపుకుంటారని నేను కూడా ఆశిస్తున్నాను.